నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. గత కొంతకాలంగా allu Arjun, Pawan Kalyan అభిమానుల మధ్య రచ్చ నడుస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే allu Arjun, Pawan Kalyan అభిమానుల మధ్య ఫ్యాన్స్ వార్ చాలా రోజుల నుంచే ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా allu Arjun చేసిన పనితో మరింత ఎక్కువైపోయింది. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పోటీ చేశారు. అయితే శిల్పా రవి స్నేహితుడు కావటంతో ఆయన ఇంటికి వెళ్లి మరీ allu Arjun మద్దతు తెలిపారు. ఇంకో పక్క పిఠాపురం నుంచి Pawan Kalyan పోటీ చేస్తున్నా కూడా ఆయన ఈ విధంగా చేశారు. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాలు, నాగబాబు రియాక్ట్ అయిన తీరు, అభిమానుల రియాక్షన్స్ అన్నీ చూసాం. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే Pawan Kalyan డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటిసారి allu Arjun ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ ఏం జరిగింది, ఏం మాట్లాడారు అనే విషయంలోకి వెళితే డిప్యూటీ సీఎం Pawan Kalyan ఈ రోజు బెంగళూరుకి వెళ్లారు వెళ్లారు అయితే ఏంటి అంటే ఆ రాష్ట్ర అటవీ శాఖ అధికారులతో సమావేశం కూడా అయ్యారు. ఎర్రచందనం స్మగ్లింగ్ ని అరికట్టేలా ఇరు రాష్ట్రాల అధికారులు సమన్వయంతో పనిచేసేలా కార్యాచరణ రూపొందించుకోవాలని ఆయన అన్నారు. బెంగళూరులో కర్ణాటక సీఎం సిద్ధారామయ్యను కూడా కలిశారు. కుంకీ ఏనుగులు ఏపీకి తీసుకువచ్చే విషయంపై సీఎంతో ఆయన చర్చలు కూడా జరిపారు. ఇదంతా బాగానే ఉంది, కానీ ఆయన అక్కడ మీడియాతో మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. Allu Arjun ఉద్దేశించి Pawan Kalyan ఇలా మాట్లాడారు అంటూ సోషల్ మీడియా కోడైకుస్తుంది. ఇంతకీ ఆయన ఏమన్నారు? అంతగా allu Arjun ఉద్దేశించి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే,
I was sharing how the culture transformed. A hero was around uh, forty years back, is someone who safeguards the forest. And now the hero is someone who does, who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course, I'm a part of the uh, cinema also. Most of the time I hate, I mean, I struggle to do such films. I said, am I sending the right message? But of course, cinema is different, but the cultural shift, what happened, that was quite interesting uh, for us.
నలభై ఏళ్ల క్రితం హీరో అడవులను కాపాడేవాడు, కానీ ఇప్పుడు హీరో అడవుల్లో ఉన్న చెట్లని నరికి స్మగ్లింగ్ చేస్తున్నాడు. మన అడవిని నాశనం చేసి చెట్లను నరికి స్మగ్లింగ్ చేసే వారిలా నటిస్తున్నారు. ఇది ప్రస్తుతం మన సినిమా పరిస్థితి. కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గంధదగుడి అనే సినిమా తనకు చాలా ఇష్టమని, అడవిని రక్షించడమే ఆ సినిమా కాన్సెప్ట్ అని చెప్పుకొచ్చారు.
ఆ సినిమాలో రాజ్ కుమార్ అడవులని కాపాడే తీరు తనకి అప్పట్లో చాలా బాగా నచ్చిందని Pawan Kalyan అన్నారు. ఆయన ఒక్కడే కాదు, తెలుగులో కూడా చాలా మంది అడవులని రక్షించే విధంగా సినిమాలో నటించారు. అయితే అప్పట్లో అలాంటి వారు హీరోలయ్యారు. కానీ ఇప్పుడు అడవులని నరికి స్మగ్లింగ్ చేసేవారు హీరోలయ్యారంటూ పవన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ఒక్క మాటతో Pawan Kalyan icon star Allu Arjun నటించిన పుష్ప సినిమాని ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారంటూ సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఎస్, పుష్ప సినిమాలో allu arjun ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే ఒక స్మగ్లర్ గా నటించాడు. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. అంతెందుకు, దానికి చాలా అవార్డ్స్ కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ సినిమా గురించి ఉద్దేశిస్తూ Pawan Kalyan చేసిన మాటలు మాత్రం దుమారం రేపుతున్నాయి. గత కొన్ని రోజులుగా మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయని, ముఖ్యంగా Pawan Kalyan కు allu arjun కి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉందంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు ఆజ్యం పోసినట్టయింది. దీన్ని బట్టి Pawan Kalyan కి allu arjun కి మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి అనేది మరోసారి రుజువైంది. మరి Pawan Kalyan వాంటెడ్లీ allu arjun ఉద్దేశించి ఈ మాట అన్నారా? మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.